హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఈ వీడియోలో మనం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి esram కార్డుల గురించి తెలుసుకుందాం. esram card వచ్చేటప్పటికి మనకి ఈ మధ్య తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కార్డు వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. కార్డు ఈ విధంగా కార్డు అనేది ఉంటుంది. ఈ కార్డు వచ్చేటప్పటికి నెట్ సెంటర్లో తీసుకోవచ్చు, మీ సేవలో, లేదంటే మొబైల్ ద్వారా అయినా కానీ మీ దగ్గర ల్యాప్టాప్, కంప్యూటర్ ఏదైనా ఉన్నా దాంట్లో నుంచి అయినా తీసుకోవచ్చు. అయితే ఈ కార్డు నేను నెట్ సెంటర్కి వెళ్ళాను, 50 రూపాయలు తీసుకొని ఇలా లామినేషన్ చేసి కార్డు అనేది ఇవ్వటం జరిగింది. ఈ కార్డు వల్ల బెనిఫిట్స్ ఏంది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అయితే ఈ కార్డుకి ఎటువంటి మనీ పే చేయాల్సిన పని ఏం లేదు, ఫ్రీగానే కార్డు అనేది నమోదు చేసుకోవచ్చు. ఈ కార్డుకు సంబంధించి మనకి 12 అంకెలు కలిగినటువంటి యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంట. చూస్తున్నారు కదా, ఇక్కడ కింద 12 అంకెలు అనమాట. ఇక్కడ కింద ఉంటాయి వరుసనే 12 అంకెలతో కూడినటువంటి యూనివర్సల్ నెంబరు, UAN అని యూనివర్సల్ నెంబర్ అనమాట. ఆ విధంగా కార్డు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్డు మీద మనకు ఆధార్ కార్డు మీద ఏ విధంగా డీటెయిల్స్ అయితే ఉంటాయో ఆ విధంగానే ఈ కార్డు అనేది ఉండటం జరుగుతుంది. అయితే ఈ కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మన వర్కర్స్కి సంబంధించి, అంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అంటే మనకి భవన నిర్మాణం సంబంధించి వర్కర్లనే కాకుండా మిగతా వాళ్ళని కూడా కలుపుకుంటూ, అంటే సుమారుగా ఒక షాప్లో పనిచేస్తున్న గుమస్తా అయినా ఈ స్కీమ్కి అర్హుడే. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు అర్హులే. మరి ఎవరు కాదు అంటే ఏదైనా ఎంప్లాయీస్ కానీ ట్యాక్స్ కట్టే వాళ్ళు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా ఈ పథకంలో నమోదు చేసుకోవచ్చు. అంటే ఈ పథకంలో నమోదు చేసుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం మనకి ఎటువంటి పథకాలు అందించినప్పటికీ కూడా ఈ కార్డు అనేది ఉపయోగపడుతుంది మనకి. ఎందుకంటే మనం ఈ కార్డులో ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే సరిపోతుంది. ఆధార్ కార్డు మొత్తం ఆధార్ కార్డు, నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి బ్యాంకు డైరెక్ట్గా బ్యాంక్ డీటెయిల్స్ కూడా తీసుకొని నమోదు చేస్తున్నారు. అక్కడ ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్, మన అడ్రస్, డీటెయిల్స్ మొత్తం ఫిలప్ చేసేసి అక్కడ నమోదు అయిన తర్వాత మనకి అక్కడ డౌన్లోడ్ చేసుకుంటే మనకి ఈ విధమైన కార్డు అనేది అందుబాటులో ఉంటుంది. ఈ కార్డు మీరు మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ ఇలా చేసుకోవాలంటే కొంతమందికి ఇబ్బంది. వాస్తవంగా అయితే నేను నెట్ సెంటర్కి వెళ్ళాను, చక్కగా అక్కడే మొత్తం డీటెయిల్స్ చెప్పాను, తీసిచ్చారు, ప్రింట్ తీసి చక్కగా లామినేషన్ చేసి ఓ 50 రూపీస్ తీసుకున్నారు. లేదనుకుంటే ఎవరికాళ్ళు సొంతంగా అయినా చేసుకోవచ్చు, ఎటువంటి మనీ కూడా పే చేయాల్సిన పని లేదు. బయట చేయించుకుంటేనే ఓ 50 రూపీస్తో ఈ విధంగా కార్డు ఇచ్చి లామినేషన్ చేసి చేసేస్తున్నారు. ఓకే, అది ఏదేమైనప్పటికీ కూడా చక్కగా నమోదు చేసుకోవచ్చు. ఈ కార్డు మరి నమోదు చేసుకుంటే ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే, నేను సేకరించిన సమాచారం ప్రకారం ఒక ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కూడా అందిస్తున్నారు. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి రానున్న రోజుల్లో ఈ నమోదు చేసుకున్న వాళ్ళందరికీ కూడా మరొక విషయం ఫ్రెండ్స్, నమోదు చేసుకోవటం అంటే భవన నిర్మాణ కార్మికులే కాకుండా మిగతా వాళ్ళు కూడా మొత్తం కలిపి, అంటే ఎంప్లాయీస్ కాకుండా నెక్స్ట్ వచ్చేటప్పుడు ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక చిన్న షాప్ పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా, తోపుడు బండ్లు పెట్టుకున్నా, నెక్స్ట్ వచ్చేటప్పుడు షాపుల్లో గుమస్తాలుగా ఉన్నా అందరూ కూడా కలుపుకుంటూ వెళ్దామనే ఉద్దేశం మీద, అంటే ప్రతి ఒక్కరిని కూడా వర్కర్స్ని కలుపుకుంటూ ఈ పథకంలోకి తీసుకోవడం జరిగింది. రేపు రానున్న రోజుల్లో మనకు వచ్చే బెనిఫిట్స్ కూడా నేరుగా అకౌంట్లోకి ఇవ్వటానికి ఒక కేంద్ర ప్రభుత్వానికి మన ఇండియాకి సంబంధించి టోటల్ అందరికీ కూడా ఒక కమ్యూనికేషన్ అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా అందుబాటులో ఉండాలి. ఏదైనా అవసరమైన సమయాల్లో డైరెక్ట్గా వాళ్ళకి సహాయం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చిందని నేను భావిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా చేశారు దీన్ని. అంటే కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మనకి 12 అంకెలతో కూడినటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆధార్ కార్డు మీద సపరేట్గా నెంబర్లు ఎలా ఉంటాయి, వాళ్ళకి ఆ నెంబర్ చెప్పగానే ఆ చేసే వర్కర్ పని ఏంటి, ఏం చేస్తున్నాడు అన్నీ కూడా డీటెయిల్స్ అనేది వాళ్ళకి రావటం జరుగుతుంది. అడ్రస్తో కూడుకొని మన ఫోటోతో సంబంధించి మనకు ఆధార్ కార్డులో ఏ ఫోటో ఉందో ఆ ఫోటోని ఇందులోకి వచ్చేస్తుంది. ఇలా మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా వర్కర్స్ నమోదు చేసుకోండి. అయితే మనకి ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మనకి వర్కర్స్ అన్నానని చెప్పి భవన నిర్మాణ కార్మికులే కాకుండా మిగతా వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ప్లాస్టిక్ కుట్టు మిషన్ కుడుతున్నా కానీ ఒక వర్కరే, అలా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వర్కర్ కిందకే వస్తారు. దీనివల్ల రానున్న రోజుల్లో ఈ కార్డుల వల్ల అనేక బెనిఫిట్స్ అనేది అందుతాయి, ఈ మిస్ అవ్వద్దు. అయితే ఆల్రెడీ చాలామందికి తెలుసు, తెలిసిన వాళ్ళు కూడా మిగతా వాళ్ళకి తెలియజేస్తూ ఈ కార్డులు అనేది ఇప్పించండి. అయితే ఈ కార్డులు అయితే ఏంటంటే మనకి ఎవరి కార్డులు చేసుకుంటే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, ఫ్రీయే. బయట నెట్ సెంటర్కి వెళ్తే కాస్త వాళ్ళు కార్డు అవి ఇచ్చేసి కొద్దిగా డౌన్లోడ్ చేసి ఇట్లా లామినేషన్ చేసి గుర్తింపిస్తారు. బయట అయినా చేయించుకోవచ్చు మీరు. ప్రతి నెట్ సెంటర్లో కూడా ఆ సైట్లోకి వెళ్ళిపోయి వాళ్ళు చేస్తున్నారు, మొబైల్లో కూడా వెళ్ళిపోయి చేసుకోవచ్చు. అయితే మనకి ఈ పథకం వచ్చేటప్పటికి esram card చాలా ఉపయోగకరంగా ఉంటుందని నా ఆలోచన ఫ్రెండ్స్. ఎవరు ఇంకా మనకి పూర్తి వివరాలు తెలుసుకొని మరొక వీడియో రానున్న రోజుల్లో అందించే ప్రయత్నం చేస్తాను. అయితే ప్రతి వర్కరు కూడా మిస్ అవ్వదు ఫ్రెండ్స్. ఈ కార్డు వల్ల ఏంటంటే అనేక బెనిఫిట్స్ రానున్న రోజుల్లో కూడా అందే అవకాశం ఉంది. అయితే మీకు కావాల్సిన ప్రూఫ్స్ ఏంది అనే విషయానికి వస్తే ఒక ఆధార్ కార్డు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యాంక్ అకౌంట్, ఈ రెండు చాలు. అయితే ఇక్కడ ఏంటంటే మీకు ఆధార్ కార్డు మీ మొబైల్కి లింక్ అయి ఉండాలి, ఎందుకంటే ఓటీపీలు వస్తూ ఉంటాయి. అప్పుడు ఏంటంటే మీకు ఆధార్ కార్డు ఫ్రెండ్స్ మనకి ఓటీపీలు వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అంటే మనం ఆధార్ కార్డుకి ఆల్రెడీ ఇప్పటికీ కొందరు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోలేదు, చేసుకోండి ఫ్రెండ్స్. మనకేంటంటే ఆధార్ కార్డుకి తప్పకుండా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి, ఒక bank account, Aadhaar card, ఈ రెండు ఉంటే చాలు మనకు నమోదైనట్టు. ఇంకెటువంటి ప్రూఫ్స్ అవసరం లేదు. ఈ రెండు తీసుకుంటే కార్డు అనేది నమోదవుతుంది. నమోదయ్యి వితిన్ సెకండ్ అంటే ఎమ్మటే అక్కడే వర్క్ అయిపోతుంది. అయితే కొన్ని సందర్భాల్లో సర్వర్లో బిజీగా ఉన్నా ఎమ్మటే అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, లేటు దాని గురించి కంగారు పడాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే అందరూ నమోదు చేసుకోవటం వల్ల సైట్ మీద ఒకసారిగా ప్రెజర్ పెరగటం వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా ఏం ఇబ్బంది లేదు, నమోదు అయిపోతుంది. ఎందుకంటే ఇండియా మొత్తం జరుగుతున్నాయి ఈ ప్రక్రియ, ఇది మంచి విషయమే. మనకి 12 అంకెలు కలిగినటువంటి యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనేది కూడా రావటం జరుగుతుంది.
కనుక ఫ్రెండ్స్, ప్రతి వర్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఈ వీడియో చేయడం జరిగింది. అయితే మీకు ఇంకా సమాచారం ఎక్కువగా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఆల్రెడీ కార్డు తెలుసుకుని కార్డు తీసుకున్నాను. కార్డు తీసుకొని మరి మన వర్కర్స్ అందరికీ తెలియజేసినట్టు ఉంటుందనే ఉద్దేశం మీద ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఇందులో కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయో గమనించుకోండి. ఇంకా కామెంట్ సెక్షన్లో మీరు కనుక కార్డు తీసుకొని ఉంటే మీకు ఏమైనా బెనిఫిట్స్ కానీ ఇంకా తెలుసుంటే మన వర్కర్స్కి, మన ప్రేక్షకులకి, అందరికీ, మన తోటి వాళ్ళకు కూడా తెలియజేసుకుంటే మన ఏంటంటే మన వర్కర్స్కి అందరికీ కూడా ఈ కార్డు ఎంతో బెనిఫిట్గా ఉంటుంది కాబట్టి అందరూ మిస్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవచ్చు. ఏంటంటే ఇది ఇండియా మొత్తం కూడా ఒక మంచి పథకం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన వర్కర్స్కి ఈ విధంగా నమోదు చేసుకోవటం మంచి విషయం, ఎవరు మిస్ అవ్వద్దు. నాకు తెలిసినంతవరకు మీకు సమాచారం అయితే చెప్పాను ఫ్రెండ్స్. మిగతా మీకు కూడా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కార్డుని రెన్యువల్ చేసుకుంటూ ఉండాలా ప్రతి సంవత్సరం, లేదంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకున్న మాదిరిగానే ఒకసారి కార్డు తీసుకొని పక్కన పెట్టుకుంటే ఆ కార్డు యాక్టివ్లో ఉన్నట్ట, లేకపోతే ప్రతి సంవత్సరం కూడా మనీ కడుతూ రెన్యువల్ చేసుకోవాలా అనే విషయాన్ని కూడా మనకి ఒక డౌట్ అనేది రావటం జరుగుతుంది. దీనికి సంబంధించి నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం అయితే ఒకసారి కార్డు తీసుకుంటే అది యాక్టివ్లోనే ఉంటుందని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మాత్రం రానున్న రోజుల్లో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి కార్డు కనుక తీసుకుంటే ఆ నెంబర్ కానీ ఆ డీటెయిల్స్ కానీ మీకు అది నమోదు అయినట్టే లెక్క, ఆ కార్డు యాక్టివ్లోనే వర్క్ చేస్తూ ఉంటుంది. అయితే మరి దీనికి సంబంధించి ఏదన్నా సంవత్సరం సంవత్సరం కట్టే విధంగా ఏదన్నా మనీ అనేది కట్టాలా, రెన్యువల్ చేసుకుంటూ ఉండాలంటే అలాంటి సమాచారం అయితే ఏం లేదు నా దగ్గర. ప్రస్తుతానికైతే మాత్రం కార్డు యాక్టివ్లో ఉన్నట్టే. రానున్న రోజుల్లో ఏదన్నా మనీ కట్టాలి, రెన్యువల్ చేయాలి ఏమన్నా చెప్తే మాత్రం ఇప్పుడు మామూలుగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి గుర్తింపు కార్డులు ఉంటాయి మనకు ఆల్రెడీ ఏ వర్కర్కి సంబంధించి. ఆ కార్డు ఏంటంటే మనకు 5 సంవత్సరాలు కావచ్చు, ఇంతని కట్టి మనీ రెన్యువల్ చేసుకుంటూ ఉంటాం, అప్పుడు కార్డు యాక్టివ్లో ఉంటుంది. అలా మన ఇప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డులు ఉంటాయి. ఒకసారి తీసుకున్నామంటే ఆ కార్డుకి మందే, ఇక దానికి ఎటువంటి మనీ పే చేస్తూ రెన్యువల్ చేసుకునే పని ఉండదు. ఇప్పుడు ఆధార్ కార్డులు అంతే కదా, అదేవిధంగా ఈ కార్డు కూడా ఉంటుంది నాకు తెలిసినంత వరకు నేను తీసుకున్న సమాచారం ప్రకారం. లేదు రానున్న రోజుల్లో ఏదన్నా మనీ కడుతూ దీన్ని రెన్యువల్ చేసుకుంటూ ఉంటే యాక్టివ్లో ఉంటుంది అంటే మాత్రం తప్పకుండా మీకు సమాచారం అయితే తెలియజేస్తాను. ఏదేమైనప్పటికీ ఇది ఒక మంచి అవకాశం, మీరు తప్పకుండా ఉపయోగించుకోండి, మిస్ అవ్వద్దు, అశ్రద్ధ చేయొద్దు. మరి ఇంకో డౌట్ వస్తుంది, దీనికి ఏమన్నా లిమిట్ పెట్టారా? ఇప్పుడులోగా ఈ పథకాన్ని మనం పూర్తి చేసుకోవాలి, త్వరగా నమోదు చేసుకోవాలి, ఈ లేకపోతే అయిపోతుంది, ఈ డిసెంబర్లోపు అయిపోతుందా, జనవరిలోపు అయిపోతుందా, పథకం ఎప్పుడులోపు నమోదు చేసుకోవాలి, ఈ డౌట్ వస్తుంది. ప్రస్తుతానికి ఈ లిమిట్ను కూడా ఏమీ రిలీజ్ చేయలేదు ఫ్రెండ్స్. మనకి ఇప్పుడులోగానే లిమిట్ పెట్టి నమోదు చేసుకోండి, లేదంటే ఈ పథకం అయిపోతుంది అనేది కూడా ఏం చెప్పలేదు. ప్రస్తుతానికైతే కొనసాగుతుంది. ఏదైనా లిమిట్ కనుక పెడితే మాత్రం మీకు చెప్తాను, ఆ ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. ఈ వీడియోలో కొంతమేరకైనా మీకు సమాచారం అందించానని భావిస్తున్నాను. ఇంకా మనకు డీటెయిల్స్ రానున్న రోజుల్లో తెలుసుకుందాం. కామెంట్ సెక్షన్లో మాత్రం కార్డు తీసుకొని మీకు తెలిసిన డీటెయిల్స్ ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఎవరైనా ఉంటే మన వర్కర్స్ కానీ అందరికీ కూడా మెయిల్ చేసిన వాళ్ళు అవుతారు మీరు కార్డు తీసుకొని ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.